హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా అమ్మ అయితే చేపలు తీసుకుంది కదా, ఇంకా ఇంటికి వెళ్ళి ఏమన్నా గిన్నె తీసుకురమ్మని మా తమ్ముడు పంపిస్తుంది. అంతలోపే మా నాగార్జున అన్నయ్య అయితే నా బండిలో కవర్ ఉంది చిన్నమ్మ అని చెప్పేసి మా అమ్మకి ఇచ్చాడు. ఆ కవర్లో వేసేసుకుంది. మా అంకం పెద్దమ్మ అయితే ఇంకా చిప్పలు తూయించుకోవడానికి అని చెప్పేసి రెడీగా ఉంది. ఇవి వేయగానే ఇంకా ఆ తరాజులో చిప్పలు అయితే వేసేసింది. చిప్పలు చూడండి అసలు ఎంతెంత ఉన్నాయి. ఇంతకుముందు మా అన్నయ్య వాళ్ళు చెరువు పట్టినప్పుడు చిప్పలు దొరికేవన్నమాట, చెరువు క్లీన్ చేసేటప్పుడు. అవి చిన్న చిన్నగా ఉండేవి మన అరచేతంతా. కానీ ఇవైతే డబుల్ సైజులో ఉన్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయో. మా అంకం పెద్దమ్మ నాన్ వెజ్ అయితే ఎరక్కొట్టేస్తుంది అంతే. అసలుకి ఫారం కోడి కానీ, పీతలు కానీ, చిన్న చిన్న చేదు పక్కలు అంటారు కదా అవి కానీ అసలు భలే వండుతుందండి. కట్టెల పొయ్యి దగ్గర కింద బయట కూర్చొని వండుతుంది, అసలు భలే స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా అంతలోపు మా కృష్ణత్త కూడా వస్తుంది. ఆ అబ్బాయి చేపల అబ్బాయి ఊరు ఎటుందమ్మా, ఎటు వెళ్ళాలి, నేను ఈ ఊరికి కొత్త అని అడిగితే ఊర్లో రూట్ మ్యాప్స్ అన్ని మా కృష్ణత్తకు బాగా తెలుసు అని చెప్పి ఆ అబ్బాయికి రూట్ మ్యాప్స్ చెప్పమని కృష్ణత్తను అప్ప.